జయ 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 ప్రియ భారత జనయేత్రి Divya Dhatri. జయ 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 ప్రియ భారత జనయిత్రి Divya Dhatri.
Vande Mataram, Vande Mataram.
November ఏడు పద్దెనిమిది వందల డెబ్బైలో ఆవిర్భవించిన Vande Mataram అనే మహామంత్రం స్వాతంత్రోద్యమంలో ప్రతి భారతీయుడి నోట మారుమ్రోగి మాతృదేశ భక్తిని రగిలించింది. ఇటువంటి మహత్తరమైన వందేమాతర గీతం ఆవిర్భవించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రముఖ పాత్రికేయులు శ్రీ Hebbar nageswar గారి విశ్లేషణ, స్ఫూర్తివంతమైన పూర్తి వందేమాతర గీతం మీకు అందిస్తోంది.
వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం అన్నది భారతీయులకు స్వాతంత్ర ఉద్యమ సమయంలో, స్వాతంత్ర్య సమర సమయంలో ఒక మహామంత్రం. ఈ మహామంత్రం బ్రిటన్కు వ్యతిరేకంగా సాగిన సాయుధ సమర యోధుల నోళ్లలోనూ గుండెలలోనూ మార్మోగింది. సాయుధ ఆయుధాలు లేకుండా సత్యాగ్రహ పద్ధతిలో పోరాడిన వాళ్ళకు కూడా వందేమాతరం స్ఫూర్తి గీతంగా మారింది. కాబట్టి బ్రిటన్ వ్యతిరేక భారత సంగ్రామం క్రీస్తు శకం పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి అఖిల భారత స్థాయిలో, అఖండ భారత స్థాయిలో కొనసాగిన సమయంలో ఈ వందేమాతరం మహామంత్రంలాగా స్ఫూర్తినిచ్చింది. అయితే మొదటి భారత స్వాతంత్ర సంగ్రామం మొదలైనప్పటికీ ఈ వందేమాతరం రాసిన బంకిం చంద్ర చటర్జీకి ఇరవై ఏళ్ళు, పంతొమ్మిదేళ్ళు, యుద్ధం ముగిసే సమయానికి ఇరవై ఏళ్ళు. ఆనాడు ఆ పరిస్థితులను కళ్ళారా చూసిన బంకిం చంద్రుడు ఆయన ఆత్మమథనం మొదలైందన్నమాట. ఈ ఆత్మమథనం మొదలు కావడం అనేది భారత జాతీయ ఆత్మ నాంది అయింది. విదేశీయులు ఎక్కడి నుంచి వచ్చారు? దొంగల్లాగా వచ్చారు, వ్యాపారవేత్తల్లాగా వచ్చారు, ఇక్కడికి అడుక్కు తినే వాళ్ళలాగా వచ్చారు, ప్రాధేయపడ్డారు, మేము వ్యాపారం చేసుకుంటాం, మాకు అవకాశం ఇవ్వండి ఈ దేశం యొక్క పరిపాలకులు. అటువంటి ఆంగ్లేయులు దాదాపు వంద ఏళ్ల తర్వాత మొత్తం దేశాన్ని దురాక్రమించుకున్నారు. ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడులో జరిగిన తర్వాత మొత్తం దేశంలో అత్యధిక భాగం ఆంగ్లేయుల యొక్క దురాక్రమణ కిందకు వచ్చేసింది. ఈ దురాక్రమణ జరిగిన తర్వాత వంద ఏళ్లకు స్వాతంత్ర సంగ్రామం మొదలైంది. అప్పటికి పంతొమ్మిదేళ్ల వయసులో ఉన్న బంకించంద్రునికి ఆత్మమథనం మొదలైంది. చివరికి తర్వాత ఆయన పన్నెండేళ్ల తర్వాత, అంటే ఈ యుద్ధం మొదటి ఘట్టం ముగిసిన పన్నెండేళ్ల తర్వాత క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదో డెబ్భైవ ప్రాంతంలో, అంటే పద్దెనిమిది వందల డెబ్భైవ సంవత్సరం ప్రాంతంలో, అప్పటికి ఆయనకు ముప్పై రెండేళ్ళు, ఆ సమయంలో ఈ Vande Mataram గీతాన్ని రాశాడు. ఏమిటి Vande Mataram అంటే తల్లికి వందనము, తల్లి నీకు వందనము. నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం. తల్లిని మించిన దైవం లేదు, గాయత్రి మంత్రాన్ని మించిన మరో మంత్రం లేదు. కాబట్టి తల్లి, వ్యక్తిగతమైన తల్లి అందరికీ ఒక్కొక్క తల్లి ఉంటూ ఉంది. కానీ మొత్తం ఈ జాతీయ సమాజానికి, ఈ సనాతనమైన రాష్ట్రానికి, ఈ సనాతనమైన జాతికి తల్లి ఎవరు ఉంటే ఈ భూమాత, ఈ భరతమాత. ఈ విషయాన్ని మర్చిపోయిన జాతికి, ఎందుకు మర్చిపోయింది ఈ జాతి? ఏ విధంగా మత్తెక్కిన వాళ్ళు అసలు తత్వాన్ని మర్చిపోతారో, తన ఉనికిని మర్చిపోతారో, అదేవిధంగా పరాయి పాలనలో, పరాయి దేశం యొక్క, అంటే ఈ దేశం పట్ల మమకారం లేని విదేశీయుల యొక్క దురాక్రమణకారంలో అణగారిన జాతికి తమ జాతీయ ఆత్మతత్వం ఏమిటో మర్చిపోయారు. వేదాల్లో మాతా భూమి పుత్రోహం పృథివ్యా అని చెప్పారు, వేద ఋషులు ఘోషించారు. ఇది ఏదో నినాదం కాదు, ఇది ఒక జీవన వాస్తవం. భూమాత ఆధారంగానే మనం వికసిస్తున్నాము. భూమి లేకపోతే మనం లేము, మన అస్తిత్వము లేదు, మన యొక్క ఆర్థికము లేదు, మన యొక్క జీవనము లేదు, మన యొక్క సంస్కృతి లేదు, ఏమీ లేదు, అంతా శూన్యం. భూమి లేకుండా ఎలా ఉంటాం ఊహించండి.
కాబట్టి సమస్తానికి ఆధారమైన ఈ భూమాత మాకు తల్లి. మన భూమాత పేరు భారతమాత, హిందూ మాత, వేదమాత, సనాతనమైన మాత అని మనకు పేర్లున్నాయి. ఈ భూమికి పేర్లున్నాయి. కాబట్టి ఈ భరతమాత యొక్క అస్తిత్వాన్ని, ఈ భరతమాత యొక్క గరిమను, ఈ భరతమాత యొక్క ప్రాధాన్యాన్ని మళ్ళీ దేశ ప్రజలకు చెప్పడం ద్వారా దేశ ప్రజలలో ఆత్మ వికాసాన్ని కలిగించి మర్చిపోయిన వాస్తవాన్ని గుర్తు చేయడం కోసం బంకించంద్ర చటర్జీ ఈ గీతాన్ని రాశాడు. వందేమాతరం సుజలాం సుఫలాం అంటూ మొదలుపెట్టి త్వం హి దుర్గా దశప్రహరణధారిణీం, నీవే దుర్గాదేవివి, నీవే సరస్వతివి, నీవే లక్ష్మివి, నీవే సస్యశ్యామలమైన రూపం నీది, నీది పరిమళించే ప్రకృతి వంటి రూపం నీది. ఈ విధంగా భరతమాతను వర్ణించాడు, భౌతిక సౌందర్యాన్ని వర్ణించాడు, ఆత్మగతమైన సౌజన్యాన్ని సౌశీల్యాన్ని కూడా ఆవిష్కరించాడు. ఆ విధంగా భరతమాత యొక్క స్వరూపాన్ని అఖండమైన అఖండంగా వ్యాపించి ఉన్న దైవీ తత్వానికి కనిపించే ప్రతీక ఎవరు ఉంటే ఈ భూమాత, ఈ భరతమాత అని చెప్పడానికి అలా ఎందుకు చెప్పాలి? అలా చెప్పినట్టయితే ఈ భూమాత ఆధారంగా ఈ భరతమాత బిడ్డలమైన మనమందరము ఒకటే. ఇదంతా మనకు మన ఇల్లు, పెద్ద ఇల్లు ఇది, మనమందరం భరతమాత బిడ్డలం అన్న వాస్తవాన్ని గుర్తించిన ఈ దేశ ప్రజలు ఈ ఇంటిలోకి జొరబడిన దొంగల్ని, అంటే బ్రిటన్ వాళ్ళని లేదా ఐరోపా వాళ్ళని తిప్పి కొట్టడానికి సన్నద్ధులవుతారన్న ఒక సత్సంకల్పంతో, శుభ సంకల్పంతో బంకించంద్ర చటర్జీ ఈ గీతాన్ని రచించారు. ఈ గీతం అంటే ఆయనకు ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం మొదలైన తర్వాత పన్నెండేళ్ల పదమూడేళ్ల పాటు జరిగిన ఆత్మ మథనం నుంచి ఈ మహామంత్రం పుట్టుకొచ్చి మథిస్తూనే ఉన్నా ఉంది ఆయన యొక్క హృదయాన్ని ఆయన ఆలోచించాడు. అయితే ఈ ఈ వందేమాతరం గీతాన్ని బ్రిటన్ వాళ్ళు అప్పుడు పట్టించుకోలేదు, మొట్టమొదటి రాసినప్పుడు పట్టించుకోలేదు. ఎప్పుడు పట్టించుకున్నారు? ఎప్పుడైతే క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఆరులో వాళ్ళు బెంగాల్ను విభజించినప్పుడు, వంగదేశాన్ని విభజించినప్పుడు దేశం మొత్తం ఈ వంగ విభజనకు వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టిందో అప్పుడు వందేమాతరం అనేది మహామంత్రంలా దేశమంతటా మారుమోగిపోయింది. దాంతో భయపడిపోయిన బ్రిటన్ వాళ్ళు వందే మాతరాన్ని నిషేధించారు. వందేమాతరం ఏ నవలలో ఉందో, ఏ ఆనందమఠంలో ఉందో, చారిత్రక నవల అది, ఆ నవలను కూడా బహిష్కరించారు, ఆ నవలను కూడా నిషేధించారు. వందేమాతరం గీతాన్ని నిషేధించారు, వందేమాతరం నినాదాన్ని కూడా నిషేధించారు. అయితే ఈ నిషేధాన్ని అధిగమించి మొత్తం కోట్లాది మంది ప్రజలు వందేమాతరం వందేమాతరం అని చెప్పి మొత్తం భూన భోంతరాలు దద్దరిల్లేలాగా మారుమోగించారు Vande Mataram గీతాన్ని. ఫలితంగా బ్రిటన్ వాళ్ళు భయపడిపోయి బెంగాల్ విభజనను రద్దు చేశారు. Vande Mataram గీతాన్ని మళ్ళీ పునరుద్ధరించారు. ఇటువంటి Vande Mataram గీతంలో అసలు ఉన్న తత్వం ఏమిటి, దీనికి చారిత్రకమైన నేపథ్యం ఏమిటి? ఈ పంతొమ్మిది వం పద్దెనిమిది వందల డెబ్భయో ప్రాంతంలో రాసిన ఈ Vande Mataram గీతానికి లేదా ఆనందమఠం నవలకు చారిత్రకమైన వాస్తవమైన చరిత్ర ఆధారం అన్నమాట. ఆ వాస్తవమైన చరి చరిత్ర ఎప్పుడు జరిగింది? అంతకుముందు వందేళ్లకు ముందు జరిగింది. అంటే ప్లాసీ యుద్ధం జరిగిన తర్వాత బ్రిటన్ వాళ్ళ యొక్క పరిపాలన లేదా బీభత్సం మన దేశం మీద స్థిరపడిన తర్వాత బ్రిటన్ వాళ్ళు అప్పటి వరకు పరిపాలిస్తున్న ఢిల్లీ కేంద్రంగా పరిపాలిస్తున్న మొఘలాయి జిహాదీలు, అంటే ఒకరేమో భౌతికమైన బీభత్సకారులు, చంపడము నరకడము ఆ జిహాదీలు, వీళ్ళు భౌతికమైన బీభత్సకారులు బ్రిటన్ వాళ్ళు, అంటే బుద్ధిని చెరిచేసి మొత్తం మత్తెక్కిచ్చేసి మనం మనల్ని మనల్ని కాకుండా చేయడం అన్నమాట. ఈ ఇద్దరూ కలిసి బెంగాల్లో దోపిడీ ప్రారంభించారు పరిపాలన పేరుతో. ఆ బెంగాల్లో అప్పుడు కరువు విలయతాండవం చేస్తూ ఉండేది. ఆ కరువు విలయతాండవం చేస్తున్న సమయంలో కూడా నిర్దాక్షిణ్యంగా పన్నులు వసూలు చేసి, పన్నులు మాత్రమే కాదు సిపాయిలు అంటే ఆ ముఘల్ సైనికులు ఈ బ్రిటన్ సైనికులు రెండు ఇద్దరూ కలిసి తోడు దొంగల్లాగా ఊళ్ళ మీద పడి దోచుకునేవాళ్ళు. కళ్ళాలో నుంచి పంటంతా బండ్లకెక్కించుకొని కలకత్తాకు ఢాకాకు తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఇళ్ళలోకి జొరబడి బంగారం వెండి తీసేసుకునేవాళ్ళు. పన్నులు చెల్లించారా లేదా అని లేదు, చెల్లించిన వాళ్ళ దగ్గరనే మళ్ళీ అయిపోయి అడిగేవాళ్ళు. ఎందుకో వాళ్ళ దగ్గర బంగారం వెండి ఉంది కదా, దాన్ని దోచుకొని పోయేవాళ్ళు. ఇళ్లలో ధాన్యం ఉంది కదా, దాన్ని కొల్లగొట్టుకుపోతుండేవాళ్ళు. ఇలాంటి సమయంలో విపరీతమైన భయంకరమైన కరువు కాటకాలు వ్యాపించి రెండేళ్ల పాటు బెంగాల్ జనాభాలో మూడవ వంతు నశించిపోయారు. అంటే బెంగాల్ జనాభాలో మూడవ వంతు అంటే వంద మంది ఉంటే ముప్పై మూడు మంది మృత్యు పాలయ్యారు. వీధులు, ఊళ్ళు, గ్రామాలు ఖాళీ చేసి వెళ్ళిపోయారు ప్రజలందరూ. ఎక్కడో పట్టణాలకు పోదాం, పట్టణాలకు పోతే అక్కడ కూడా మళ్ళీ అక్కడా కరువే, అక్కడా నిరుద్యోగమే, అక్కడా పనిపాటలు లేవు. ఈ విధంగా భయంకరమైన కరువు కాటకాలు ఒకవైపు, అంతకంటే భయంకరమైన ఈ దమనకాండ బ్రిటన్ వాళ్ళ యొక్క ముఘలాయి సైనికుల యొక్క దమనకాండ మరోవైపు కొనసాగుతున్న సమయంలో బెంగాల్లో ఉండే ధర్మాచార్యులు తిరగబడ్డారు. బెంగాల్లో ఉండే ధర్మాచార్యులు బ్రహ్మచారులు కొన్ని వేల మంది సంఘటితమై ఈ సామూహిక శక్తిగా ఏర్పడి అడవుల్లో ఆశ్రమం ఆశ్రమాలు స్థాపించుకొని అడవుల్లోనే ఆయుధాలు కూడా తయారు చేసి ఆ ఆయుధాలు చేతబట్టి ఈ బ్రిటన్ సైనికుల మీద, మొఘలాయి సైనికుల మీద దాడులు చేసి మొత్తం బెంగాల్ ప్రాంతం నుంచి కూడా ఈ విదేశీయులను తరిమి కొట్టగలిగారు. అంటే విదేశీయుల యొక్క బీభత్స పాలన నుంచి బెంగాల్ ప్రాంతాన్ని విముక్తం చేయగలిగింది ఎవరు అంటే ఆనాడు తిరుగుబాటు చేసి పోరాడిన ధర్మాచార్యులు, బ్రహ్మచారులు. ఈ ధర్మాచార్యుల యొక్క తిరుగుబాటు విప్లవాన్నే సన్యాసుల తిరుగుబాటు చరిత్రలో సుప్రసిద్ధంగా ఉంది. ఆ సన్యాసుల తిరుగుబాటు, ఆ సన్యాసుల విప్లవం ఈ ఆనందమఠ నవల నవలకు ప్రాతిపదిక. ఆనందమఠం నవలలో అదే వాస్తవమైన కథను బంకించంద్ర చటర్జీ వందేళ్ల తర్వాత రాశారు. ఆ ఆనందమఠం నవలలో ఒక జమీందారు, ఆయన ఇంట్లో బంగారు వెండి దండిగా ఉంది, కానీ పాలు పెరుగు లేవు, పశువులకి పశుగ్రాసం లేదు, తినడానికి గింజలు లేవు. అందువల్ల భార్య పిల్లల్ని పిలిచి పిల్లల్ని పిలుచుకొని భార్యను ఒక పాప వాళ్ళకు ముగ్గురు కలిసి ఆ ఇంటికి తాళాలు వేసుకొని ఊరు వదిలిపెట్టి కలకత్తా వైపు వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే దారిలో ఏమవుతుందంటే ఈ భార్యను అపహరించుకొని పోతారు దొంగలు, ఆ పాపను కూడా అపహరించుకొని పోతారు. అంటే ముగ్గురు మూడు రకాలుగా తయారైపోతారు, విడిపోతారు. విడిపోయి వాళ్ళని వెతుక్కుంటూ ఆ జమీందారు మహేంద్రుడు అనే జమీందారు అడవుల్లో తిరుగుతూ ఉంటాడు. తిరుగుతుంటే ఆయనకు అన్నం లేదు, నీరసించి శుష్కించి శుష్కించిపోయాడు, మూర్ఛపోయే స్థితిలో ఉండగా భవానందుడు అనే ఒక సన్యాసి, ఒక ధర్మాచార్యుడు ఆయన్ను ఆదరించి మంచినీళ్ళు ఇచ్చి సేద తీర్చి ఏమిటి విషయం కనుక్కొని చెప్తాడు, నా భార్యను ఎవరో దొంగలించిపోయారు, నా పాపను కూడా తీసుకెళ్ళిపోయారు, ఆ పాపకు పాలు లేకుండా ఉండేది, పాల కోసం నేను ఊర్లేకపోయేసరికి ఒక గ్రామంలో వీళ్ళిద్దరూ అదృశ్యమైపోయారు. మానవ మాంసం తినడానికి కూడా వెనుతీయని దొంగలు, అంటే అటువంటి స్థితిలో ఉన్నవాళ్ళు, వాళ్ళకు ఆకలి, మానవ మాంసం తినే తిననా బతకాలి అనుకునేంత దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిన దొంగలు వాళ్ళని అపహరించుకొని పోతారు. ఆ తర్వాత వాళ్ళు రక్షింపబడ్డారు, వేరే కథ జరుగుతుంది. కానీ ఈ మహేంద్రుని రక్షించిన భవానందుడు నువ్వు మా ఆశ్రమానికి పోదామరా అని చెప్పి ఆశ్రమానికి తీసుకొని పోతూ ఉంటాడు. వాళ్ళిద్దరు నడుస్తూ ఉంటారు. తెల్లవారుజామున మంచి వెన్నెల కాస్తూ ఉంటుంది.
అప్పుడు ఈ భవానందుడు పారవస్యంతో వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం అని పాడతాడు. పాడితే వెంటనే ఆ జమీందారు అడిగాడు, ఎవరిని గురించి పాడుతున్నావు నువ్వు అంటే దేవత గురించి పాడుతున్నాను అన్నాడు భవానందుడు. దేవత గురించి పాడుతున్నావా? దేవత కాదే నువ్వు పాడేది, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం అని మళ్ళీ చెప్పి, ఇదంతా భూమి గురించి కదా నువ్వు పాడుతూ ఉండేది, ప్రకృతి గురించి పాడుతున్నావు, భూమి గురించి పాడుతున్నావు, మరి దేవత గురించి పాడుతానంటావేంటి అని అడిగాడు. అడిగితే ఆయన చెప్పాడు, ఈ భూమేనయ్యా పరమదేవత, భూమాత అంటే భరతమాత, పరమదేవత ఈమె, మౌలికమైన దేవత ఈ తల్లి, ఆమెను పాడుతున్నాను అంటే ఈమె కొత్త దేవత అని అడుగుతాడు ఆ మహేంద్రుడు. కొత్త దేవత కాదు నాయన, ఈమె అనాదిగా ఉన్న సనాతనమైన దేవత. సనాతనమైన దేవత అంటే ఏంటి? దేవతలందరూ సనాతనులే. దేవత అంటేనే సనాతన తత్వం, దివ్యతత్వం ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడూ ఏదైతే ఉంటుందో అది సనాతనం. అందుకే వేదం సనాతనం అంటాం మనం. ఈ భూమి సనాతనం, ఈ దేవత సనాతనం. కాబట్టి ఈమె సనాతనమైన దేవత, కొత్త దేవత కాదు అని చెప్తాడు. మరి నాకు తెలియదే అంటాడు మహేంద్రుడు. అది మన యొక్క దుస్థితి నాయన, మనం మర్చిపోయినాము. విదేశీయుల యొక్క దాస్యంతో మగ్గిన మనం మన జాతీయ ఆత్మతత్వాన్ని మర్చిపోయినాము, మన భూమాతను మర్చిపోయినాము, మన భరతమాతను మర్చిపోయినాము. అందుకే అందరికీ మళ్ళీ మేలుకొల్పుతున్నాం మేము. మేము కనిపెట్టింది కాదు భూమాత, భరతమాత సనాతనమైన దేవత, పరమదేవత అన్న వాస్తవాన్ని మేము కనిపెట్టలేదు. ఇది అనాదిగా ఉన్న వాస్తవం, సత్యం. దీన్ని మర్చిపోయిన వాళ్ళకి గుర్తు చేయడానికి మేము వందేమాతరం అని చెప్పి పాడుతున్నాము, ప్రచారం చేస్తున్నాము, నినదిస్తున్నాము. అందువల్ల ఈ భరతమాత, ఈ భూమాత సనాతనమైన దేవత అని చెప్తారు. మహేంద్రుడు తన యొక్క ఆత్మ విస్మృతిని వదిలించుకొని, అరే ఎంత తెలివి తక్కువగా నేను ప్రశ్నలు వేశాను, నిజమే కదా, ఈ భూమాత వల్లనే మనం మొత్తం మన యొక్క సర్వస్వానికి ఈ భూమాత ఆధారం, ఈ తల్లి ఆధారం, ఈ తల్లి యొక్క వక్షస్థలమైన పర్వతాల నుంచి కురుస్తున్న నదులు, జలాలు, పాలు ఏ విధంగా తల్లి పాలు ఏ విధంగా పిల్లాడికి ఆహారం పంచుతున్నాయో ఆ విధంగా ఈ భూమాత యొక్క వక్షస్థలమైన పర్వతాల నుంచి స్రవిస్తున్న నీరు మనకు ఆహారాన్ని అందిస్తుంది, గాలిని అందిస్తుంది, పోషణను అందిస్తుంది, జవాన్ని, శక్తిని అన్నీ కూడా ఈ భూమాత మనకు అందిస్తుంది. కాబట్టి మన అస్తిత్వానికి ఆధారభూతమైన తల్లి ఏ విధంగా పరమమైన దేవత అవుతుందో వ్యక్తిగత జీవితంలో, జాతీయ జీవనంలో కూడా భూమాత భరతమాత పరమదేవత అనే సత్యాన్ని ఆ మహేంద్రుడు గ్రహించాడు. ఆ మహేంద్రుడు గ్రహించాడు. ఆ తర్వాత కోట్లాది మంది ప్రజలు కూడా మర్చిపోయిన వాళ్ళు గ్రహించారు, తెలిసిన వాళ్ళు మళ్ళీ పునరావృతం చేసుకున్నారు. ఆ విధంగా వందేమాతరం అన్నది భరతమాత యొక్క ఔన్నత్యాన్ని, భరతమాత యొక్క గరిమను, భరతమాత యొక్క భరతమాత పట్ల మనకున్న మాతాపుత్ర సంబంధాన్ని మళ్ళీ మళ్ళీ ఆవిష్కరించడానికి ఒక మహాప్ర జరిగిన మహాప్రయత్నంలో మహామథనం నుంచి పుట్టుకొచ్చిన ఒక అద్భుతమైన గీతం, జాతీయ గీతం వందేమాతరం. ఈ వందేమాతరం గీతం ఆ ఆనందమఠం నవలలో వచ్చింది. ఆ తరువాత వందేళ్లకు ఆ నవల రాశాడు. పంతొమ్మిది వందల ఆరులో, అంటే పంతొమ్మిది వందల ఆరులో అంటే ఆ గీతాన్ని ఆ నవలను రాసిన ముప్పై ఆరేళ్ల ముప్పై ఆరేళ్ల తర్వాత క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఆరులో ప్రారంభమైన ఈ స్వాతంత్ర స్వదేశీయ ఉద్యమం లోకమాన్య బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లాలా లజపతి రాయ్ ఈ ముగ్గురు కూడా లాల్ బాల్ పాల్ అన్న పేరుతో వీరి నాయకత్వంలో దేశమంతటా కూడా వందేమాతరం ఉద్యమం మొదలైంది. ఆ తర్వాత జాతీయ ఆత్మశక్తి జయించింది కాబట్టే బెంగాల్ విభజన ఆగిపోయింది. అప్పుడు అఖండంగా మొత్తం వందేమాతరం గీతాన్ని మొత్తం పాడారు. కానీ ఆ తర్వాత దాదాపు నలభై ఏళ్ల తర్వాత వందేమాతరం గీతాన్ని కాంగ్రెస్ వాళ్ళు ముక్కలు చేశారు. ఎందుకు ముక్కలు చేశారంటే వందేమాతరం గీతంలో దుర్గాదేవి గురించి ఉంది, సరస్వతీదేవి గురించి ఉంది, లక్ష్మీదేవి గురించి ఉంది. ఇవన్నీ విగ్రహాలు, విగ్రహారాధన మాకు మా మతానికి నచ్చదు అని చెప్పిన కొంతమంది జిహాదీ రాజకీయవేత్తల ఒత్తిడికి లొంగిపోయిన కాంగ్రెస్ వాళ్ళు వందేమాతరం గీతాన్ని ఖండించారు. జాతీయతత్వం ఓటమి పాలైంది. వందేమాతరం ఉద్యమం సమయంలో జాతీయతత్వం గెలిచింది, బెంగాల్ విభజన ఆగిపోయింది. కానీ మహాత్మా గాంధీ నాయకత్వంలో ఉద్యమం కొనసాగిన సమయంలో ఈ జాతీయతత్వం ఆ మతోన్మాదం ముందు లొంగిపోయి వందేమాతరం గీతాన్ని అడ్డంగా నరికేశారు కాంగ్రెస్ వాళ్ళు. కేవలం మొదటి రెండు పంక్తులు మాత్రమే పాడే పద్ధతి ఏర్పాటు చేశారు. ఫలితంగా ఏమైంది? జాతీయతత్వం ఎప్పుడైతే ఓడిపోయిందో ఆ ఓటమికి పరాకాష్ట దేశ విభజన జరగడం, అఖండ భారతం ముక్కలు చెక్కలైపోవడం, బెంగాల్ విభజన రద్దు కావడం జాతీయ ఆత్మశక్తి విజయం.
దేశం ముక్కలు కావడం జాతీయ ఆత్మశక్తికి పరాజయం. కాబట్టి ఈనాడు ఈ ప్రభుత్వమైన వందే మాతరాన్ని మళ్ళీ పూర్తిగా పాడే సంప్రదాయాన్ని నెలకొల్పాలి. స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే బ్రిటన్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, దేశ విభజన జరిగిన తర్వాత అవశేష భారత్లోనైనా మొత్తం వందే మాతరం గీతాన్ని పాడే సంప్రదాయం లేకుండా చేశారు కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రధానంగా జవహర్లాల్ నెహ్రూ యొక్క కాంగ్రెస్ మొత్తం కూడా కాదు, జవహర్లాల్ నెహ్రూ యొక్క అహంకార ధోరణి ఈ దేశాన్ని ఆవహించి ఉన్న సమయంలో, జవహర్లాల్ నెహ్రూ తానే నియంతగా వ్యవహరించిన సమయంలో వందే మాతరం గీతాన్ని పునరుద్ధరించలేదు, పూర్తిగా పునరుద్ధరించలేదు. కేవలం రెండు చరణాలు మాత్రమే పాడుతున్నారు. భౌతికమైన స్వరూపానికి సంబంధించిన చరణాలు మాత్రమే పాడుకుంటున్నాము. కానీ సాంస్కృతికమైన తత్వం, ఈ దేశం యొక్క సాంస్కృతికమైన తత్వాన్ని ప్రతిబింబించే శక్తిని, విద్యను, సంపదను ప్రతిబింబించే ఆ మిగతా చరణాలను కూడా మనం పాడుకోవాలి. ఆ పాడుకునే విధంగా ఇప్పటి ప్రభుత్వమైనా కూడా చట్టంలో మార్పు చేసి, వీలైతే రాజ్యాంగాన్ని కూడా సవరించి ఈ దేశంలో సమగ్ర సర్వ సమగ్రంగా వందే మాతరాన్ని అన్ని సభలలోనూ, అన్ని ప్రభుత్వ కలాపాల్లోనూ, పార్లమెంట్ సమావేశాల్లోనూ పూర్తిగా పాడే సంప్రదాయాన్ని పునరుద్ధరించుకోవాలి. వందే మాతరం గీతం రచి గీతాన్ని రచించి బంకిం చంద్ర చటర్జీ ఈనాటికి నూట యాభై ఏళ్ళు పూర్తి అయింది. పద్దెనిమిది వందల డెబ్భైలో ఆయన రచించాడు నవంబర్ ఏడవ తేదీన. ఈరోజు రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై నవంబర్ ఏడవ తేదీ కాబట్టి నూట యాభై ఏళ్ళు పూర్తి అయింది. కాబట్టి ఈ నూట యాభై ఏళ్ల యొక్క సార్ధ శత జయంతి ఉత్సవ సందర్భంగా ప్రభుత్వం వారు ఆ విధంగా వందే మాతరాన్ని పూర్తిగా పాడించే సంప్రదాయాన్ని రాజ్యాంగబద్ధం చేసినట్టయితే ఈ యొక్క దేశ ప్రజలు, ఈ దేశం యొక్క సంస్కృతి, ఈ దేశం యొక్క చరిత్ర మళ్ళీ కూడా పూర్వ వైభవాన్ని సాధించుకొనడానికి, అందరూ హాయిగా జీవించడానికి, తల్లిని మించిన దైవం లేదన్న వాస్తవాన్ని అందరూ గుర్తించడానికి, ఆ విధంగా ఆచరించడానికి వీలవుతుంది. భారత్ మాతాకి జై.
వందే మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరమ్... వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరమ్... వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే కోటి కోటి భుజైర్ధృత కర కరవాలే అబలా కేనో మాయే తో బలే బహుబలధారిణీం నమామి తారిణీం త్రిపురవారిణీం మాతరమ్ వందే మాతరం. तुमि विद्या तुमि धर्मा तुमि हृदि तुमि मर्मा तुम्हि प्राणा शरीरे बाहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति तोमारे प्रतिमा घड़ी मंदिरे मंदिरे मातरम् वन्दे मातरम्।
त्वं हि दुर्गा दशप्रहरणधारिणी कमला कमलदलविहारिणीं वाणी विद्यादायिनीं नमामि त्वां नमामि कमलाम् अमलाम् अतुलां सुजलां सुफलां मातरम्। Vande Mataram. श्यामलां सरलां सुस्मितां भूषितां धरणीं भरणीं मातरम्। Vande Mataram. Vande Mataram.